YCP MP Avinash Reddy ముందస్తు బెయిల్ వ్యవహారంలో ఒక judge, Telangana high court justice Laxman తీవ్ర ఆవేదన వ్యక్తం చేయడము అది ఎలా ఉంది, అసలు ఆయన విషయంలో ఏం జరిగింది, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, మహా న్యూస్ ఇలాంటి ఒక సెక్షన్ ఆఫ్ మీడియా ఎలాంటి కామెంట్లు ఆయన మీద చేయించింది, అసలు ఏం జరిగింది, ఈ విషయం మీద మనం ఒక ఇది తీసుకుందాం, నోట్ తీసుకుందాం. కేసు పూర్వాపరాల్లోకి వెళ్లే ముందు మీకు కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. కొన్ని మీడియా సంస్థలు నన్ను ఈ కేసులో జడ్జిమెంట్ వారికి కావాల్సిన విధంగా కోరుకున్నట్టు వచ్చేలా నా మీద విపరీతంగా ఒత్తిడి తీసుకుని రావడానికి ప్రయత్నించారు. ఆ ప్లాన్లో భాగంగా నా వ్యక్తిత్వాన్ని మలినపరిచేందుకు చేయగలిగిన కొన్ని పనులు కొన్ని మీడియా సంస్థల ద్వారా జరిగింది. డిబేట్లో కూర్చొని కామెంట్లు చేశారు. దీనివల్ల నేను ఒత్తిడికి లోనయ్యి నిష్పక్షపాతంగా జడ్జిమెంట్ ఇవ్వకుండా ఉండాలని వారు కోరుకుంటున్నారు. ఈ మీడియా సంస్థల వారు కొందరిని సెలెక్ట్ అంటే వారి వారి పూర్వ అనుభవాలు చేసుకుని కావాలని నా మీద వ్యక్తిగతమైన ఆరోపణ చేయించారని అనుకుంటున్నాను. నాకు ప్రెస్ అన్న ఫోర్త్ ఎస్టేట్ అన్న విపరీతమైన గౌరవభావం ఉండేది. మీడియా అనేది మన ప్రజాస్వామ్యం ఒక గొప్ప పాత్ర పోషించాలి అని అందరిలా నేను కూడా కోరుకున్నా. కోర్టుల జడ్జిమెంట్లపై ప్రెస్ తన అభిప్రాయాన్ని వెళ్ళబుచ్చే స్వేచ్ఛ వారికి ఉంది, కాదండలేదు. అది మన ప్రజాస్వామ్యంలో అత్యంత అవసరం. కానీ రోజు రోజుకి మీడియా అనేది వెర్రితలలు వేస్తూ కోర్టు నిర్ణయాలను కూడా ప్రభావితం చేయడానికి పూనుకుంటుంది. ఈ డిబేట్లో ఒకానొక సస్పెండ్ అయిన జడ్జి నుంచి నేను డబ్బు మూటలు తీసుకున్నానని ఆరోపణ చేయించారు. ఇంకో బాధ్యత గల పోస్టులో ఉన్న వారు నన్ను చేయండిరా అనే మాటతో వెకిలిగా ప్రవర్తించారు. వారి వెకిలి చేష్టలు నాకున్న అధికారాలకు వక్ర భాషలు ఆపాదించడంతో నేను ఇచ్చే తీర్పును మలినమంటించే విధంగా ఉంచడం శోచనీయం. వారి చేష్టలు మన దేశ న్యాయ వ్యవస్థపై ఉన్న గౌరవాన్ని అధమస్థాయికి చేర్చేలా ఉన్నాయి. కానీ ఈ సమయంలో అలాంటి నీచమైన ప్రయత్నాలు గండి కొట్టాల్సిన అవసరం నా మీద ఉందని గ్రహించాను. కొన్ని మీడియా సంస్థలు తరచూ న్యాయస్థానాలను పనిగట్టుకొని లేనిపోని అపోహల్ని సృష్టిస్తున్నాయనడంలో ఎలాంటి సందేహం లేదనిపిస్తోంది. ఇలాంటి ఉద్దేశపూర్వక చేష్టలు తప్పక కోర్టు ధిక్కారం కిందకు వస్తాయి. కానీ నాకు నేనుగా ఇందులో ఒక నిర్ణయం తీసుకోదలుచుకోలేదు. ఈ నిర్ణయాన్ని కోర్టు పెద్ద అయిన చీఫ్ జస్టిస్ గారికి గౌరవంగా నివేదించడం మంచిదనిపిస్తుంది. చీఫ్ జస్టిస్ వారి యాక్షన్ మన న్యాయ వ్యవస్థ నిష్పక్షపాతంగా స్వతంత్రంగా పనిచేయడానికి తోడ్పడుతుంది అని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను, కోరుకుంటున్నాను. ఈ కోర్టు రిజిస్ట్రార్ గారిని ఆ రోజు రాత్రి డిబేట్ జరిగిన ABN Maha TV news channel ఫుటేజ్ను download చేసి నా ఆర్డర్తో శ్రీమాన్ చీఫ్ జస్టిస్ వారి సముఖానికి నివేదించాలని కోరుతున్నా. వారి నిర్ణయాన్ని మనమంతా గౌరవిద్దాం. ఇది ఏబిఎన్ ఆంధ్రజ్యోతి మహా న్యూస్లో పలానా రోజున 26వ తేదీ జరిగిన ఒక డిబేట్ ద్వారా కోర్టు జడ్జి ముందస్తు బెయిల్ ఇస్తే దాని వెనకాల డబ్బు మూటలు మారుంటాయి, డబ్బు ముట్టలు ఇచ్చుంటారన్న కోణంలో చేయించిన కామెంట్లకి ఈరోజు ఒక జడ్జే ఏకంగా దాదాపు కన్నీటి పర్యంతమైన ఒకనొక దారుణమైన పరిస్థితి. ఆయన ఆవేదన ఎంత భారీ ఎత్తున ఆవేదన వ్యక్తం చేశాడో మనమందరం చూస్తున్నాం. అంటే వీళ్ళకి అనుకూలంగా వాళ్ళు చెప్పింది చెప్పినట్టు సిబిఐ చేయాలి, కోర్టులు ఉండాలి, అలా లేకపోతే వాళ్ళ మీద వక్ర భాషలు. ఈ రోజున ఆంధ్రజ్యోతి కావచ్చు, మహాన్యూస్ కావచ్చు, వాళ్ళు చేసే యాక్టివిటీస్ ఎట్లా ఉంటాయంటే వార్తని డబ్బులు ఇస్తే ఒకలాగా, డబ్బులు ఇవ్వకపోతే ఒకలాగా పెట్టడం అనేది వాళ్ళ ప్రాక్టీస్లో ఉన్న డైలీ ప్రాక్టీస్ అది. మీరు కావాలంటే ఈ ఛానల్లో ఉన్న యూట్యూబ్ లింకును తొలగించడానికి వాళ్ళ పోయి మీరు రిక్వెస్ట్ చేసి వాళ్ళు అడిగేది ఫస్ట్ ఏంటంటే ఎంత అని. ఈ ఇద్దరి కాంబో అనేది అంత మామూలు కాంబో కాదు. మహాన్యూస్ ఎండి వంశీ కావచ్చు, ABN Radhakrishna MD Radhakrishna కావచ్చు, వీళ్ళు కలిసి ఈ కాంబోలో వీళ్ళు జడ్జిని ఈ విధంగా ఆడుకున్నారేమో, ఇదొక్కటే ఘటనేమో అనుకుంటే ఇలాంటి ఘటనలు కొల్లలు ఉంటాయి. అసలు వాళ్ళు కోటాను కోట్లు సంపాదించేది దీని ద్వారానే, ఇలాంటి వాటి ద్వారానే. అసలు వీళ్ళిద్దరూ కలిసి రామానాయుడు మనవడికే టెండర్ వేసి 10 కోట్లు అడిగి లాస్ట్కి ఇస్తాం రమ్మని వాళ్ళు చెప్పి వాళ్ళని చితకబాది ఫైనల్గా కేసు అయ్యి ఇది ఒక పేపర్లో కూడా పడింది. ఇలాంటి ఘటనా సముద్రులు వీళ్ళు ఎలా చేస్తుంటారో ప్రతి ఒక్కళ్ళు అలాగే చేస్తుంటారు అని వీళ్ళు చెప్పదలుచుకుంటున్నారు ఈ సమాజానికి. మేము ఇట్లా కాబట్టి మీరు కూడా అట్లాగే ఉంటారు. జడ్జి ఉన్నదే బెయిల్ ఇవ్వడానికి, డబ్బు తీసుకోవడానికి, అంతే తప్ప ఇంకా జడ్జి అనేవాడు న్యాయాన్యాయాలు విచక్షణ చేసి బెయిల్ ఇస్తాడు అన్నది వీళ్ళ డిక్షనరీలో లేదు. ఇది ఎంతవరకు కరెక్టు? ఒక జడ్జి ఆవేదన పూర్వకంగా రిజిస్ట్రార్కి లెటర్ రాసి ఈ రెండు ఫలానా తేదీల్లో డిబేట్లలో నా మీద కామెంట్లు చేశారు, దీని మీద చర్యలు తీసుకోండి, ప్రధాన న్యాయమూర్తికి సబ్మిట్ చేసి ఖచ్చితమైన కఠిన చర్యలు వచ్చేలాగా చేయండి అని చెప్పి ఒక జడ్జి కోరుకుంటున్నాడంటే కండిషన్ ఏంటి, అసలు ఎలా పోతుంది, వీళ్ళు ఏమి ఇప్పటివరకు ట్యాంపర్ చేస్తున్నారు, వీళ్ళు ఒక ప్రభుత్వం వీళ్ళకి గిట్టని ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం అప్పుల పాలైపోయి సర్వనాశనం అయిపోద్ది అని చెప్పి టంకేసి జనం మెదళ్ళ వేసి రుద్దేస్తారు. అంటే వీళ్ళకి ఇష్టం లేకపోతే ఇంకంతే, ఆ ప్రభుత్వం అనేది ఇక ఉండకూడదు, ఆ ప్రభుత్వం సంక్షేమం ఇస్తే అది అప్పుల పాలై శ్రీలంక అయిపోద్ది, పాకిస్తాన్ అయిపోద్ది. అదే వాళ్ళకు కోరుకున్న పార్టీ, వాళ్ళ అనుకూల పార్టీ ఇంతకన్నా మించిన సంక్షేమ ఫలాలు ఇస్తే ఆహా ఓ అని నెత్తికెత్తుకోవడం. ఇది ఎక్కడ వరకు కరెక్ట్? వీళ్ళు మళ్ళీ అంటారు జంగిల్ రాజు నడుస్తుంది, జగన్ పీనల్ కోడ్ నడుస్తుంది ఏపీలో, ఈ విషయం మేం కాదు అమెరికానే గుర్తించింది అని చెప్పేసి ఘోరంగా రాసుకొచ్చారు. America human rights, Indian human రైట్స్లో AP చాప్టర్లో చాలా భయానకమైన దృశ్యాలు ఉన్నాయి, భావ ప్రకటన స్వేచ్ఛ మీద దాడి జరుగుతుంది అని రాసిన వీళ్ళు ఇదే రెబల్ ఎంపీ రఘురామకృష్ణరాజు ద్వారా ఒక సీఎం అంటే రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న ఒక ముఖ్యమంత్రిని చాలా నీచంగా అతి హేయంగా తిట్టించిన వీళ్ళే. ఈ రోజున జడ్జి ఒకడే కాదు దీనికి బాధితుడు, అంతకన్నా ముందు ముఖ్యమంత్రి బాధితుడు, ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి బాధితుడు. అంటే ప్రత్యక్షంగా ప్రజల ద్వారా ఎంపిక చేసుకోబడ్డ ఒక ముఖ్యమంత్రి వీళ్ళ మీద దేశద్రోహం కేసు పెట్టాల్సిన దుస్థితికి ఏర్పడిందంటే అంత ఘోరమైన కామెంటింగ్ ఉంటుంది వీళ్ళు చేయించే కామెంటింగ్స్లో. ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్న వీళ్ళని ఎవరు ప్రక్షాళన చేయాలా? ఇలాంటి గందరగోళాలన్నీ ఉంటాయనే ఏపీ నుంచి దీన్ని తెలంగాణకు తీసుకొచ్చారు, నిష్పక్షపాతంగా ఉంటుందని. ఇక్కడ దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, ఈ కేసుని వెంటాడి వేధించి ఈ ముద్ర తీసుకెళ్ళి ఇప్పుడు బెయిల్ కానీ రాకపోయి ఉంటే అసలు ఆ జడ్జిని ఆకాశానికి ఎత్తేసేవాళ్ళేమో, న్యాయం అనేది వెయ్యి తెరలేసుకొని ఫరిడ వెలుతుందని రాసేసేవాళ్ళేమో. ఈరోజు అతనుకున్న మెరిట్స్ ప్రకారం ఆయన చేశాడన్న గ్యారంటీ లేదు, ఈ హత్యకి ఆయనకి ఏం సంబంధం లేదు అని తాము గుర్తించినట్టుగా సిబిఐ వాదనలు ఖండించి మరి ఈ విధంగా ఒకానొక తీర్పిస్తే, బెయిల్ ఇస్తే, ముందస్తు బెయిల్ ఇస్తే దాన్ని ఖచ్చితంగా డబ్బు మూటలు తీసుకునే ఈ ముందస్తు బెయిల్ ఇచ్చారు అన్న కోణంలో వీళ్ళు రాస్తున్నారంటే దీనిలో వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి? అసలు వీళ్ళకి అంత అవసరం ఏంటి? వీళ్ళెవరు? చట్టానికి న్యాయానికి వీళ్ళకి సంబంధం ఏంటి? జర్నలిజం అనేది జాగిలం పనిచేయాలి, వేటకుక్క పని చేయకూడదు. జాగిలం అంటే ఏంది? అక్కడ ఆ వస్తువు ఉంది అని చెప్పాలి జనానికి, అంతే. అంతేగాని కావాలని జడ్జీల్ని, ముఖ్యమంత్రుల్ని అనుచిత వ్యాఖ్యానాలతో వేధించడం, ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు పంపించడం ఎంతవరకు సమంజసం? ఈ విషయం మీద రెండు తెలుగు రాష్ట్రాల సమాజం, ప్రజానీకం ఆలోచించాలని. That's it.
Hi friends, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని latest videos కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.